Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ధర్మరాజు జన్మిస్తారు. అయితే ధర్మరాజు జన్మించక ముందే పాండురాజు అడవిలోనే నివసించాలి అని నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఈయన అందరిలా స్త్రీలతో కలిసి పుత్రులకు జన్మని ఇవ్వలేరు కాబట్టి. దాంతో ధృతరాష్ట్రుణ్ణి రాజుని చేస్తారు. అయితే వారి రెండవ కుమారుడు చాలా బలవంతంగా ఉండాలి అని వాయుదేవుణ్ణి స్మరించుకొని భీముడికి జన్మనిస్తారు. భీముడు పుట్టాడు అని తెలిసిన వెంటనే గాంధారీదేవి చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఈమెకు 100 మంది కుమారులు జన్మించాలి అని ఒక వరం ఉంటుందన్నమాట. కానీ ఈమె ధర్మరాజు కంటే ముందే గర్భం దాల్చిన ఈమెకు 2 సంవత్సరాల నుంచి ప్రసవం కావడం లేదు. దాంతో ఈమె చాలా బాధపడి ఆ కోపంలో తన పొట్టను పిడికిలితో కొట్టుకుంటుంది. దాంతో ఈమె 100 మంది కుమారులకు కాదు, ఒక మాంసపు ముద్దకు జన్మనిస్తుంది. అది చూసి ఈమె వెళ్ళి వేదవ్యాసుడికి దాని గురించి చెప్పగా వేదవ్యాసుల వారు వచ్చి ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా విభజించి ఒక్కొక్క కుండలోకి ఒక్కొక్క భాగాన్ని వేస్తారు. అయితే తనకు ఈ 100 మంది కుమారులతో పాటు ఒక పుత్రిక కూడా కావాలి అని కోరుకుంటుంది గాంధారీదేవి. దాంతో 101 భాగాన్ని ఇంకొక కుండలోకి వేస్తారు. ఈ కుండల్లోకి స్పష్టం చేసిన నెయ్యి వేసి ఇంకొన్ని పదార్థాలు వేసి దాన్ని బట్టతో కప్పి ఒక స్థానంలో పెడతారు. ఈ విధంగా 100 మంది కౌరవులు ఇంకా వారి చెల్లి దుశ్చల జన్మించారు. దీని వెనక సైంటిఫిక్ రీజన్ తెలుసుకుందామా మరి? ఒక ఫలాకరణ గుడ్డు నుంచి ఒక కణం ఏర్పడుతుంది. ఒక్క కణం కాస్త 2 కణాలుగా, 2 కణాలు కాస్త 4 కణాలుగా, ఆ విధంగా విభజించి విభజించి అంటే ఆ కణాలు ఎన్నో విభజించి ఒక మాంసపు ముద్దగా ఏర్పడతాయి. గాంధారి జన్మనిచ్చింది ఈ మాంసపు ముద్దకే. అయితే ఈ మాంసపు ముద్ద నుంచి ఒక్కొక్క కణాన్ని విభజించి దానికి సరైన వాతావరణంలో పెడితే అవి ఒక మానవ రూపంలోకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మన మోడ్రన్ టెక్నాలజీ ప్రకారం ఈ కణాలను వాడి మనకు అవసరమైన అవయవాలను కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగానే వేదవ్యాసుల వారు ఒక్కొక్క కణాన్ని ఒక్కొక్క కణాన్ని విభజించి వాటి నుంచి కౌరవులను జన్మించేలా చేశారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.